ఇద్దరు కూడా శాలువాతో సన్మానిస్తున్నారు.
ఈ రోజు యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 50,000 రూపాయలు విరాళం అందజేస్తున్నటువంటి దాత హేమంత్ గారు ఆరుతుమ్మలపల్లి వారికి శాలువాతో సన్మానిస్తున్నారు గజ్జల చంద్రశేఖర్ రెడ్డి గారు.
వెనకాల ఫోటో అందరు పడుతుంది. అవతల ఉన్నా.
వాడు
రామ్ సుబ్బారెడ్డి గారు రిటైర్డ్ డ్రిల్ మాస్టర్ శాలువాతో సన్మానిస్తున్నారు.
అటు తిరుగు, అటు తిరుగు. వాడాడి
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి.
ఓకే.
మొదటి బహుమతి దాత వారి అమృత హస్తాలతో ఈ జతను పోటీల నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. దేవిరెడ్డి
రామసుబ్బారెడ్డి గారిని శాలువాతో సన్మానిస్తున్నారు గజ్జల చంద్రశేఖర్ రెడ్డి గారు మరియు
తులసీశ్వరరెడ్డి గారు. జతను పోటీల నుంచి ప్రారంభిస్తున్నారు. తుమ్మల హేమంత్ రెడ్డి గారు ఆరుతుమ్మలపల్లి వారు. గట్టిగా చప్పట్లు.
50,000 రూపాయలు దాత. Okay right.
Devireddy Ramasubba Reddy గారు రిటైర్డ్ డ్రిల్ మాస్టర్. ఈ యొక్క కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అన్ని ఆయనే.
Okay right.
వెళ్ళిపోండి.
ఏడు మంది
పగ్గే కదా.
కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బౌండరీ చేయడం కొలతలు అక్కడికే తీయబడును. జతను పోటీ నుంచి ఖాళీ చేయడం జరుగుతుంది.
తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, కంటిన్యూ పోటీ. రెండో జత వారు ఖాళీ ఉండాలి బయట.
లే జావ్. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. 50 మంది చూస్తున్నారు. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి షేర్ అవుతుంది వీడియో. లైక్ చేయండి అన్న. అలాగే లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి.
షేక్ వలీ హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి. షేక్ వలీ హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి షేర్ అవుతుంది. కింగ్ విరాట్ హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. ఓకే thanks అన్న. రాజ్మోహన్ అన్న.
శ్రీ మాషాన్ స్వామి దస్తగిరి స్వామి ముల్లా అలంసా గారి మౌలాలి గారు నంద్యాల జిల్లా వారి జత ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జతగా పోయి రెండో జత వారు శ్రీ ఎర్రకొండప్ప స్వామి కాటా కోటేశ్వర స్వామి ఆశీస్సులతో జె చంద్రశేఖర్ గారు మర్తాడు గ్రామం ముదిగుబ్బ మండలం సత్యసాయి జిల్లా వారి జత కాడి కట్టాలి. బయట కాడి కట్టుకోవాలా. మూడో జత సిద్ధంగా ఉండాలి. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో అల్లా ముల్లా అలంసా గారి మౌలాలి గారు చాగలమర్రి టౌన్ నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముల్లా అలంసా గారు మౌలాలి గారు చాగలమర్రి టౌన్ నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండో జత బయలుదేరి రావాలి, 3 సిద్ధంగా ఉండాలి.
చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న.
కాక రెండో జత కాడిగట్టాల, 3 సిద్ధంగా ఉండాలి.
చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా.
కాక ఆహా
విష్ణు అన్న హాయ్ అన్న, బాగున్నారన్న విష్ణు అన్న? జాతి గ్రూప్లలో లింకును షేర్ చేయండి అన్న విష్ణు అన్న.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి రైతుల్లో. శనిబెల్ల పాశం స్వామి ఆశీస్సులతో ముల్లా అలంసా గారి మౌలాలి గారు చాగలమర్రి వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు కాడిగట్టాల, 3 రెడీగా ఉండాలి. కాక ఆహా ఎత్తితే 80 వల్ల స్పీడ్ పట్టుకోవాల రైజు. కేకలు విజిల్స్ కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. బసవా బాహుబలి మొదటి బహుమతి 50,000 రూపాయలు, 50,000 రూపాయలు, 50,000 రూపీస్.
ఇప్పుడు చూడండి అన్న లైవ్ ఎలాగొస్తుందో.
సగం కట్ట కట్ట 100 కాగితాల కట్ట. హేమంత్ రెడ్డి గారు ఆరుతుమ్మలపల్లి వారిది.
చూడండి అన్న లైవ్ ఎలాగొస్తుందో ఇప్పుడు కామెంట్ చేయండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ మాషాన్ స్వామి దస్తగిరి స్వామి ఆశీస్సులతో ముల్లా అలంసా గారి మౌలాలి గారు చాగలమర్రి, చాగలమర్రి టౌన్ నంద్యాల జిల్లా వారి జత ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
ఓకే, thanks అన్న.
రెండో జత కాడిగట్టాల, 3 రెడీగా ఉండాలి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జె చంద్రశేఖర్ గారు మర్తాడు గ్రామం ముదిగుబ్బ మండలం సత్యసాయి జిల్లా వారి జత వచ్చి కాడిగట్టాల, ఆలస్యం చేయరాదు. 3 రెడీగా ఉండాలి. సోపి షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
టి నాగభూషణం అన్న హాయ్ అన్న.
కాగా
బండ వెయిట్ తెలియదన్న. ఓ బండ వెయిట్ ఎంత ఉంటుంది? 18 జాస్తి ఉంటుంది అన్న. బండ వెయిట్ వచ్చేసి నా అందాజు 18 క్వింటాలు ఉండవచ్చు అన్న. రామన్న హాయ్ అన్న. దినేష్ అన్న హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న.
రెండో జత వారు ఆలస్యం చేయకుండా వచ్చి కాడి కట్టండి, 3 రెడీగా ఉండాలి.
అన్న వెంకటరమణ బాగున్నావా అన్న? కనుక్కోలేదు నేను. అవునన్నా, లోడే అనుకుంటాను రాయి. కోట ఏమో గట్టిగానే ఉందన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
కాగా ఆహా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
గొలుసు జారిందన్న.
రెండో జత వారు కాడి కట్టనున్నా, లేట్ చేద్దండి, 3 రెడీగా ఉండాలి. జె చంద్రశేఖర్ గారు మర్తాడు వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. కొంచెం గమనించండి.
నో ఓనా
ఇక్కడికే తీయబడును. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. కాక కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. జేబు దొంగలు ఉన్నారు, జాగ్రత్త. దయచేసి మీ నగదు రూపాన్ని పర్సులను గమనించుకోగలరు.
సిగ్నల్ విస్తుంది అన్న ఇక్కడ కొండ మీద, ఇది కొండ మీద అన్న.
గత సంవత్సరం బండర్ 500 సంవత్సరమే. అప్పట్లో ముక్కోటేకాసి జనవరిలో చినుపు డిసెంబర్లో 2025లోనే మండినట్టే 5,000 కన్సలేషన్ కూడా 50,000 లెక్క కాదు. సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆ రెండో జత వచ్చిన ఎద్దులు కాడి కడుతున్నారు. ఆ జతలో ఒక గిత్త చాలా అల్లరి చేస్తుంది, ఎట్లా పోయే తెలియదు. దయచేసి కొంచెం గమనించుకొని జనాలు దూరంగా ఉండండి. ఆ వెనకలు వచ్చేదే పుట్టది పసేది. కాక
ఏం శేఖర్ రెడ్డి అన్న వాడా?
5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ మాషాన్ స్వామి దస్తగిరి స్వామి ఆశీస్సులతో ముల్లా అలంసా గారి మౌలాలి గారు చాగలమర్రి వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
ఏంది ఓ ఏందంటాడు ఓపి అంటే
రెండో జత పోటీకి వచ్చిన కాడి కడుతున్నారు.
ఆ పక్క రాలే.
మూడో జత వారు సోపి షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి.
చూస్తాను నెక్స్ట్ జతకు.
నాలుగో జత బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలి.
మీరు చెప్పినట్టే చూస్తా అన్న, అత్తలు వెళ్ళి మళ్ళా జతకి.
సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. అన్న ఈ పక్కే కాడి కడుతున్నారు, కొంచెం దయచేసి గమనించుకోండి. మీరే అల్లరి చేస్తారు, ఎందుకంటే చాలా అల్లరి చేస్తారు. ఆ పరదా కిందికి వండి అన్న. సమయం 2 నిమిషాలు ఉన్నది. Smb Ongole bulls Ram bull racing
కాదు, సిగ్నల్ వస్తుంది ఆ పక్క. ఒక ప్లేస్లో వచ్చింది, ఒక ప్లేస్లో రాకుండా. ఓకే అన్న, 5Gనే
కట్టండి. రెండు
అన్న చేస్తానన్న అవతల వెళ్ళి.
ట్రాక్టర్ రెడీ చేసుకోనా.
సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. కాక 50 సెకండ్లు, 40 సెకండ్లు,
ఉన్నా నో ఉన్నా ఏ శేఖర్ రెడ్డి బాగున్నావా?
కాక 30 సెకండ్లు,
30 సెకండ్.
20 సెకండ్లు,
ఆడికి ఆడికి నూరు.
10 సెకండ్లు, 5.
సెల్లు రెడీగా పెట్టుకో, టైపింగ్ చేసుకొని.
శ్రీ దస్తగిరి స్వామి మాశాన్ స్వామి ఆశీస్సులతో ముల్లా అలంసా గారి మౌలాలి గారు చాగలమర్రి టౌన్ నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1565 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
శేఖర్ అన్న, శేఖర్ అన్న, నా శేఖర్ అన్న.
300 కోట్టు పొడవులో 5 రౌండ్లు.